ఈ రాశివారికి ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. చంద్రబలం తోడవడంతో కార్యజయం కలుగుతుంది. మీకు ఎప్పటినుండో వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్న ఒక పాత బాకీ వసూలు అవుతుంది. కాంట్రాక్టర్లకు ఎప్పటినుండి మంజూరు కాని బిల్లులు మంజూరు అవుతాయి. కొంచెం మానసిక ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ధనలాభాలున్నాయి. వ్యాపారులకు శుభకాలం. ఉద్యోగులకు ఆఫీసుల్లో వాగ్వివాదాలు కలిసిరావు. పనిపై శ్రద్ధ వహించండి. ఈ రోజు హనుమంతుడి దర్శనం మీకు శుభాలనిస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణ మీకు ఇబ్బందులు తొలగిస్తుంది. Lucky colour cream colour. Lucky number 5. vrishabha rasi. ఈ రోజు గ్రహబలం పాక్షికం. ధనానికి లోటుండదు, కానీ ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు పనికి తగ్గ గుర్తింపు, నూతన బాధ్యతలు వచ్చే కాలం. విద్యార్థులకు చాలా శ్రద్ధతో చదవలసిన రోజు. స్నేహితులతో కాలం వృధా చేయవద్దు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై దృష్టి అవసరం. మీరు పని ఒత్తిడితో చికాకు పడతారు. తూర్పు దిక్కు ప్రయాణాలు లాభిస్తాయి. ఈ రోజు రాహుకాలంలో అమ్మవారి దర్శనం మీకు యోగిస్తుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ 6. mithuna rasi. ఈ రోజు ఈ రాశివారికి ఈ రోజు గ్రహబలం తక్కువగా ఉంది. అప్పుల బాధలు వేధిస్తాయి. అయితే మిత్రుల వల్ల ధనం సర్దుబాటు అవుతుంది. సోదరులతో, తల్లివర్గం వారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అనవసర చర్చల్లో తలదూర్చవద్దు. అయితే ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. నూతన పెట్టుబడులకు అస్సలు అనుకూలం కాదు. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. పనిపై శ్రద్ధ వహించండి. మంగళవారం హనుమంతుడికి ఆకుపూజ మీకు మానసిక ప్రశాంతను కలిగిస్తుంది. లక్కీ కలర్ గులాబీ. లక్కీ నెంబర్ 5. karkataka rasi. ఈ రోజు గ్రహబలాలు అనుకూలంగా ఉన్నాయి. చేపట్టిన పనుల్లో అనుకోని జయాలు కనిపిస్తున్నాయి. అప్రయత్న ధనలాభాలున్నాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యపరంగా అనుకూలం. కుటుంబంతో సంతోషకర సమయం గడుపుతారు. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు ధనం చేతికందుతుంది. భూములపై పెట్టుబడులకు అనుకూలం. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహం సంభవం. విష్ణు సహస్రనామాల పారాయణ మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ 5. ఈ రోజు మీకు చంద్రబలం బాగుంది. మీ పనులు ఉత్సాహంగా కొనసాగుతాయి. మీ మోహంలో ఒక కొత్త వెలుగు కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరిగే కాలం. రాజకీయ నాయకులకు పదవీయోగాలున్నాయి. స్పెక్యులేషన్లు, స్టాక్స్పై పెట్టుబడులు అంతగా కలిసిరావు. వాటికి దూరంగా ఉండండి. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. అయితే దూర ప్రయాణాలు లాభించవు. వీలైతే వాయిదా వేయండి. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. సుందరకాండ పారాయణ, హనుమంతుడి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పచ్చ, తెలుపు. లక్కీ నెంబర్ 6. ఆ రాశి ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలత వల్ల తలపెట్టిన పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. వ్యాపారులకు ధనలాభాలున్నాయి. అనుకోని పెట్టుబడులు లాభిస్తాయి. భాగస్వాములతో మంచి సంబంధాలు నెలకొంటాయి. జీవితం ఒక స్టెప్ ముందుకెళ్లే కాలం మీకిది. ఎప్పటినుండో వేధిస్తున్న సమస్యలు తీరతాయి. వృత్తి నిపుణులకు, మీడియా రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసివస్తాయి. ఈ రోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. వీలైతే హనుమంతుడికి ఆకుపూజ చేయించడం వల్ల గొప్ప శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ తామ్రవర్ణమ. లక్కీ నెంబర్ 2.
ఆ రాశి ఈ రోజు గ్రహబలం అనుకూలంగానే ఉంది. అయితే ఆరోగ్యం విషయంలో కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మోకాళ్లు, నడుము నొప్పులు ఇబ్బంది పెట్టే సూచన ఉంది. ఇక ధనం విషయంలో మాత్రం అద్భుతంగా ఉంటుంది. వ్యాపారులకు వ్యాపార వృద్ధికి కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మీ మాట సాయం కోసం వచ్చే వారికి మాట సాయం మాత్రమే చేయండి. హామీ సంతకాలకు దూరంగా ఉండండి. ప్రయాణాల్లో వస్తువులు జాగ్రత్త. ఉద్యోగులకు అనుకూలమైన కాలం. అమ్మవారికి ఎర్రటి పూలతో అర్చన చేయించండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ లేత బంగారు వర్ణం. లక్కీ నంబర్ 9. ఈ రోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. వ్యాపారులకు ఒత్తిడితో కూడిన ధనలాభాలు సూచిస్తున్నాయి. టాక్స్ సంబంధిత వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. అగ్రిమెంట్లకు అంతగా అనుకూలమైన రోజు కాదు. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. మాటల్లో అదుపు అవసరం. ఉద్యోగులకు ఆఫీసుల్లో మిశ్రమంగా ఉంటుంది. సహోద్యోగులపై ఆధారపడి మీ పనులు చేయవద్దు. ఇబ్బందులు పడతారు. చండీ మాతను ఆరాధించండి. చిక్కులు తొలగి వ్యవహారాల్లో విజయాలు సిద్ధిస్తాయి. Lucky colour grey. Lucky number 5. ధనురాశి. ఈ రోజు గ్రహబలం కొంచెం పర్వాలేదు. గత కొద్ది రోజులుగా ఎదుర్కొన్న మానసిక ఒత్తిళ్ల నుండి బయటపడతారు. మీ ఆలోచనల్లో స్థిరత్వం వస్తుంది. పెట్టుబడులకు ఆలోచన చేస్తారు, కానీ ఇంకా సమయం అనుకూలం కాదు అని అర్థం చేసుకుంటారు. మొండి బాకీలు వసూలుపై దృష్టి పెడతారు. వృత్తి వ్యాపారాల్లో కాస్త అనుకూలత కనిపిస్తుంది. సమయానికి ధనం సర్దుబాటు అవుతుంది. అనవసరంగా ఎవ్వరిని నమ్మే మీ పనులు అప్పజెప్పవద్దు. మౌనంగా ఉండటం వల్ల మీకు అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శివారాధన మీకు గొప్ప శుభాలనిస్తుంది. నిత్యం శివ గాయత్రి మంత్రాన్ని జపించండి. చిక్కుల నుండి బయటపడతారు. లక్కీ కలర్ నీలం. లక్కీ నంబర్ 3. ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలం, కానీ శని ప్రభావం కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. వ్యాపారులకు అనుకోని లాభాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు భూమి కొనుగోళ్లు, అమ్మకాల్లో లాభాలు కనిపిస్తాయి. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. మాటల కంటే పనిపై ఎక్కువ దృష్టి పెట్టండి. ఉద్యోగులు వివాదాల్లోకి వెళ్లకుండా పనిపై శ్రద్ధ పెట్టడం వల్ల అధికారుల అభినందనలు, ఆదరణ పొందుతారు. శివారాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ 6. kumbha rasi. ఈ రోజు గ్రహబలం పర్వాలేదు. శని ప్రభావం కొంచెం తీవ్రంగానే ఉంది. పనుల్లో ఆలస్యం సంభవం, కానీ ధనం మాత్రం చేతికందుతుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలకు అవకాశం ఉంది. ప్రశాంతంగా ఉండండి. ఒత్తిడిని జయించి ముందుకు వెళ్తారు. ఆఫీసుల్లో మీ పని మీరు చూసుకుని రావడం ఉత్తమం. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. హనుమంతుడి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ బూడిద రంగు. లక్కీ నంబర్ 6. ఈ రోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. తలపెట్టిన పనులు చాలా శ్రమతో పూర్తవుతాయి. ఈ రోజు ఉద్యోగులకు అంతగా అనుకూలంగా లేదు. పనిపై దృష్టి పెట్టి మౌనాన్ని ఆశ్రయించండి. అధికారుల ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త.
వ్యాపారులకు పరీక్షాకాలంలా ఉంటుంది. ధనం సమయానికి సర్దుబాటు కాక కటకటగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగా ఉంది. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టండి. ఈ రోజు మీరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. చిక్కులు తొలగే శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నంబర్ 9.